హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఏదైనా ఒక వస్తువుని మనం కొనుగోలు చేయాలి అంటే దానికి మనీ కావాలి. ఈ ప్రపంచంలో ఏదన్నా మనకి కావాలి అనుకుంటే ఖచ్చితంగా దానికి అమౌంట్ ఎంతో కొంత మనం పే చేసి ఉండాలి. బట్ ఎంత అమౌంట్ పే చేసినా మనకి దొరకని విషయం ఒకటి ఉంది, అదే నిద్ర. అది నిజమే కదా. ఎంత సంపాదించినా కంటి నిండా నిద్ర అనేది లేనప్పుడు చాలా ఎఫెక్ట్స్ అనేది ఉంటూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇంత ఇంటెన్షన్తో చెప్పడానికి గల కారణం ఏంటంటే, మనం చేసే యాక్టివిటీస్ ఏ అయితే ఉన్నాయో లాస్ట్కి వచ్చేసేపాటికి అది మన నిద్ర మీద ఎఫెక్ట్ చూపించినప్పుడు బూమరాంగ్ టైప్లో ఏదైతే ఉందో అది మన బాడీ మీద ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది. నేను బాగా నమ్మిన విషయం ఏది అంటే, కంటి నిండా నిద్ర లేకపోతే ఆ రెండవ రోజు ఏదైతే ఉందో మనం చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో మన యొక్క పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఆ పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా చాలా పూర్గా ఉంటుంది. ఎంత తెలివైన వ్యక్తికైనా సరైన సమయంలో సరైన నిద్ర అనేది లేనప్పుడు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, డే మొత్తం ఏదైతే ఉందో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియోలో మీకు చెప్పడం జరిగింది. SCN sensors ఏ అయితే ఉంటాయో మన కంటిపైన ఈ సర్కాడియన్ రిజం దానిపైన ఆధారపడి ఉంటుంది. డే లైట్ బాగున్నప్పుడు అక్కడి నుంచి డార్క్ అవుతున్నప్పుడు మెలోటోనిన్ అనే హార్మోన్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అది రిలీజ్ అవ్వాలి అంటే దానంతటికి అది కొంత ఏదైతే యాక్టివిటీస్ మనం చేయాల్సినవి ఉన్నాయో, మనం తీసుకోవాల్సిన ప్రాపర్ ఆహారం ఏదైతే ఉందో అది తీసుకుని ప్రాపర్ వేలో మన యాక్టివిటీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి నిద్ర అనేది మీరు పొందవచ్చు. చాలామందిని చూస్తూ ఉంటే ఈ రోజున హార్మోన్స్ అవి ఏ అయితే చేయాల్సిన పనిని ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకుని చాలామందికి నిద్ర పట్టట్లేదు అని చెప్తూ ఉంటారు. మీరు గమనించండి, అది మార్నింగ్ అంతా కష్టపడుతున్నాము కానీ నిద్ర అనేది పట్టడం లేదు. వాళ్ళు చెప్పేది ఇదే, చాలా వర్క్ చేస్తాను బట్ నిద్ర పట్టడం లేదు. నిద్ర పట్టడానికి కావాల్సింది కేవలం పని ఒకటి చేస్తే నిద్ర పడుతుంది అని అనుకుంటే చాలా తప్పు. బాడీకి కావాల్సిన ప్రాపర్ ఆహారాన్ని కూడా మీరు అందివ్వగలగాలి. అయితే ఈ హార్మోన్ మన యొక్క పీనల్ గ్లాండ్ ఏదైతే ఉందో దాని నుంచి మనకి విడుదలవడం అనేది జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు ఆ నిద్ర అనేది మీకు రావడం, ఆ టైంకి రావడం, అది కూడా ప్రాపర్గా. ఈ సైకిల్ ఎప్పుడైతే మనం డిస్టర్బ్ చేస్తామో ఎలాగా ఫోర్స్ఫుల్గా అంటే ఒక వ్యక్తికి సగటున 6 నుంచి 8 అవర్స్ స్లీప్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఉన్నప్పుడు ఆ నెక్స్ట్ డే యాక్టివిటీస్ అనేవి చాలా బాగా ఉంటాయి. ఈ సైకిల్ ఎప్పుడైతే మనం డిస్టర్బ్ చేస్తామో ఎంటైర్ బాడీ పైన దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే నిద్ర లేకపోవడం వల్ల జరిగే కొన్ని నష్టాలు, అంటే ప్రాపర్గా నిద్ర అనేది ఫస్ట్ నిద్ర లేకపోవడం వల్ల జరిగే కొన్ని నష్టాల గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇందాక మనం అనుకున్నట్లుగా కాన్సన్ట్రేషన్ రెండవ రోజు ఏదైతే ఉందో ఆ రోజున మనం ఫోకస్ చేయాల్సిన ఆ పని ఏదైతే ఉందో దాన్ని ఫీల్ అవుతూ చేయలేకపోవడం. మీరే ఒకసారి గమనించండి, ఈ రోజు కనుక ప్రాపర్ నిద్ర అనేది లేకపోతే నెక్స్ట్ డే ఆ వర్క్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
కాన్సన్ట్రేటెడ్గా చేయలేకపోవడం, లేదంటే చేసిన వర్క్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ఎంజాయ్ చేయలేకపోవడం, ఇంకా చెప్పాలంటే మూడ్ స్వింగ్స్ అవ్వడం. అప్పటి వరకు కూడా మనం చాలా చక్కగా ఉంటా ఉంటాం, చాలా బాగుంటాం, బట్ విసుగు వెంటనే రావడం, చిరాకు, చేసే పనిని ఒకేసారి వదిలేయడం, ఇంకా చేసింది చాలే అన్న ఒక భావనకి రావడం, ఇలాంటివన్నీ కూడా ఈ నిద్ర లేకపోవడం వల్ల జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఇదే విధంగా కనుక రిపీట్ అయినట్లయితే మన ప్రాపర్ ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా ఈ డ్యామేజ్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇమ్యూనిటీ సిస్టమ్, ఆ వ్యాధి నిరోధక శక్తి, ప్రాపర్ నిద్ర అంటే ప్రాపర్ ఫుడ్ తీసుకోవడమే కాదు, ప్రాపర్గా మనం ఎప్పుడైతే బాడీకి రెస్ట్ కూడా ఇవ్వలేదో ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది రీసెంట్ టైమ్స్లో మనం కరోనా టైంలో ఎక్కువగా వినడం జరిగింది. ఇమ్యూనిటీ, ఈ వ్యాధి నిరోధక శక్తి, దీన్ని కూడా మనకి ఈ నిద్ర లేకపోవడం వల్ల కూడా మనం డ్యామేజ్ అవుతుంది. సో త్వరగా వీళ్ళకి ఫీవర్స్ రావడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయింది, కోల్డ్స్ లేదంటే ఆ ఫీవర్స్ ఏ అయితే ఉన్నాయో ఈ వైరల్ ఫీవర్స్ త్వరగా అటాక్ అయ్యే అవకాశం ఇలా నైట్స్ ఎవరైతే ఎక్కువ పడుకోకుండా లేదంటే నైట్ షిఫ్ట్స్ ఎక్కువ చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఇలాంటి ప్రాబ్లమ్స్ త్వరగా అటాక్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నిద్ర అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బరువు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం చాలా ఉంది. బరువు పెరిగాం కాబట్టి నిద్ర పట్టట్లేదు అన్నది కొంతమంది చెప్పే కారణమైతే, అసలు కారణం నిద్ర లేకపోవడం వల్ల కూడా బరువు పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అది ఒబిసిటీలోకి టైప్ 1, టైప్ 2, టైప్ 3 ఏదైతే ఉందో తీసుకెళ్లే అవకాశం ఉంది. దాని ద్వారా ఈ డయాబెటిక్ అటాక్ అయ్యే అవకాశం కూడా దాంట్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ హార్ట్కి సంబంధించిన డిజీజెస్ కూడా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో దీన్ని మనం గమనించుకోవాలి. మీరు గమనించండి, నిద్రలో ఎప్పుడైనా సడన్గా ఎవరినైనా మనం లేపి మాట్లాడినప్పుడు వాళ్ళు ఆ యాక్టివిటీ ఫోర్స్ఫుల్గా చేసినా లేదంటే ఆ యాక్టివిటీ అయిపోయినా ఆ నెక్స్ట్ మరుసటి రోజు నువ్వు ఇలా నేను నిన్ను లేపాను, నువ్వు ఇలా చేసావు అన్నా, నేనా అవునా నిజమేనా అన్న భావనలో ఉంటూ ఉంటారు. దానికి కారణం హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అలా ప్రాపర్ అంటే ట్రాన్స్లో ఉండడం. వాళ్ళు ఎప్పుడైతే చేసే పనిని ఫోర్స్ఫుల్గా చేస్తారో ఆ విషయం ఆ మైండ్కి బాడీకి కోఆర్డినేషన్ లేకపోవడం, ఇదే రిపీట్ అవుతుంది. ఒకవేళ గనక మనం రాత్రి సరైన నిద్ర లేనప్పుడు మరుసటి రోజుకి మైండ్కి మనం చేసే పనికి కోఆర్డినేషన్ లేకపోవడం, ఎస్పెషల్లీ బరువులు ఎక్కువ మోసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వీక్ అయిపోవడం, లేదంటే ఏదన్నా అందుకునే విషయంలో ఆ కోఆర్డినేషన్ మిస్ అవ్వడం. సాధారణంగా చిన్నపిల్లలు చూస్తూ ఉంటాం, ఈ జడ్జింగ్ అనేది కొంతమందికి ఉండదు. ఆ ఏదైనా క్యాచ్ చేసేటప్పుడు ఆ క్యాచ్ పట్టుకునే ఆ ఇది ఉండదు. సో అది మనకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాగంటే మైండ్కి బాడీకి కోఆర్డినేషన్ లేకపోవడం, ఒకవేళ మైండ్ ఇది చేయమని అన్న బాడీ సహకరించకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే నైట్ అంతా కూడా నేను నిద్రలేదు, కానీ రెండవ రోజు కూడా నేను వర్క్ చేయాలి అని చెప్పని ఆ కంటిన్యూస్గా నైట్ షిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో చేస్తూ ఉంటారు, లేదా డే అండ్ నైట్ షిఫ్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఒక విషయాన్ని మీరు గమనించండి, మీరు ఎంత ఫోర్స్ఫుల్గా మీరు వర్క్ చేసినా మీ ప్రొడక్టివిటీ ఏదైతే ఉందో మీ ద్వారా వచ్చేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. జస్ట్ ఒక మనిషి ఎస్పెషల్లీ కొన్ని ఫీల్డ్స్లో ఆ ప్రాపర్గా ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడే ఉండాలి అని కొన్ని నియమాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు మీ వల్ల వచ్చే అవుట్పుట్ ఎంతవరకు ఎఫిషియన్సీగా ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి మీరు గమనించుకోండి. బట్ ఎవరి మెప్పును పొందడానికి ఆ యాక్టివిటీ మనం చేసినప్పుడు మనలో ఆ ఎఫిషియన్సీ లేనప్పుడు మనం చేసిన పని వృధా అవుతుంది. ఆ విషయాన్ని ఒకసారి గమనించండి. సో డే షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుని ఆ 8 అవర్స్ ఏదైతే ఉందో ప్రాపర్ స్లీప్ అనేది మనకి ఉన్నప్పుడే మన పర్ఫార్మెన్స్ అనేది బెటర్గా అవుతుంది. లేదంటే పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా డౌన్ఫాల్ అవుతుంది. ప్రొడక్టివ్ కూడా అంత క్వాలిటీ ఉండదు. కొన్నిసార్లు డిప్రెషన్కి కూడా గురయ్యే అవకాశం ఉంది. ఆ డిప్రెషన్ అనేది ఈ రోజుల్లో పెద్ద సమస్య. చిన్నది కూడా పెద్దదిగా కనపడుతూ ఉంటుంది. సరిగ్గా మాట్లాడలేకపోవడం, ఎదుట వ్యక్తితో షేర్ చేసుకోవాలన్న భావన లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. అంతేకాకుండా హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నమైపోతుంది ప్రాపర్గా మనకి సరైన నిద్ర లేనప్పుడు. మీరు ఈ వీడియో ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి కనుక మీరు ప్రాపర్గా చూసినట్లయితే మీరు ఇందులో గమనించాల్సింది నిద్రపోవడమే కదా, నిద్రపోతే ఏముంది, నిద్రపోకపోతే ఏముంది అన్న విషయాన్ని కాదు. దానివల్ల జరిగే నష్టాలని ఒకసారి మీకు మీరు ఫీల్ అవుతూ ఒక్కసారి నేను చెప్పింది మీరు అర్థం చేసుకోగలిగితే ఎందుకు మనం ప్రాపర్గా 6 to 8 hours sleep అనేది మనకు ఉండాలి అన్న విషయాన్ని మీరు గమనించుకోవచ్చు. ఆ స్లీప్ స్కోర్ ఏదైతే ఉందో స్లీప్కి కూడా ఒక స్కోర్ ఉంటుంది. 100%, 80%, 90% స్కోర్ ఉంటుంది. మనకి 100% స్కోర్ కావాలి అంటే మినిమం 9 అవర్స్. నేను చెప్తున్నాను, 100% స్కోర్ కావాలంటే మినిమం 9 అవర్స్ ఆఫ్ స్లీప్ ఉండాలి. ఇక మిగతాది ఏదైతే ఉందో మనకి కావాల్సిన ఆ స్కోర్ మనం సంపాదించాలి అంటే ఆ మన యొక్క క్వాలిటీ ఆఫ్ స్లీప్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఎన్ని అవర్స్ పడుకున్నామని కాదు, ఎలాగా మనం నిద్రపోయాము, ఎంత డీప్గా మనకి ఆ రిలాక్సేషన్ అనేది దొరికింది అనే దాని మీద మన యొక్క స్కోర్ డిపెండ్ అయి ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని గమనించుకోండి. ఇందాక నేను చెప్పినట్లుగా టోటల్ బాడీ వ్యవస్థ మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఈ డైజెస్టివ్ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్, ఈ డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చెడిపోవడం. ఎలాగా అంటే స్లోగా, ఒకేసారి కాదు. కొంతమందికి గ్యాస్ట్రిక్ ఎందువలన అంటే నిన్న నేను సరైన స్లీప్ లేదు, సో దానివల్ల నాకు కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం వచ్చింది అంటారు. అది నిజమే. మన బాడీ లోపల జరగాల్సిన ఏదైతే సైకిల్ ఉందో ఆ సైకిల్ని మనం ఎప్పుడైతే డిస్టర్బ్ చేసామో ఆ టోటల్ వ్యవస్థ మొత్తం అనేది కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఇదే కంటిన్యూ అవుతూ ఉండగా మనకి డైజెస్టివ్ సిస్టమ్తోనే కాదు, ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చాలామందికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ప్రాపర్ స్లీప్ కనుక మీరు ఇచ్చి చూస్తే కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి కొంతవరకు మనకి ఉపశమనం అనేది లభిస్తూ ఉంటుంది. ఒకటి గమనించండి, అన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటుంది. టోటల్ బాడీ ఏదైతే ఉందో, ఏది మనం డిస్టర్బ్ చేసినా అది నెక్స్ట్ సిస్టాన్ని ఖచ్చితంగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఒక ప్లెయిన్ వాటర్ ఏదైతే మనం ఒక వెజల్లో తీసుకుని దాన్ని ఒక హ్యామరింగ్ అనేది చేసినప్పుడు ఒక ప్రాపర్ వేలో ఆ వేవ్స్ అనేది మనకి ఫామ్ అవుతూ ఉంటాయి. దాన్ని మనం వేరే ఏదైనా అబ్స్టాకిల్తో మనం డిస్టర్బ్ చేసినప్పుడు చాలా చిరాగ్గా కనపడుతూ ఉంటుంది. సేమ్ మన బాడీ వ్యవస్థ కూడా అంతే, చూడడానికి ఎంత చక్కగా ఉంటుందో ఆ వేవ్స్ అనేది దాన్ని డిస్టర్బ్ చేసినప్పుడు అంత చిరాగ్గా ఉంటుంది. సో దాన్ని మనం ఖచ్చితంగా గమనించుకోవాలి. మరి నిద్ర బాగా పట్టాలి అంటే ఎటువంటి ఆహారాన్ని మనం ఎక్కువ ప్రిఫర్ చేయాలి? సాధారణంగా మనకి కావాల్సిన హార్మోన్ ఏదైతే ఉందో మెలటోనిన్, దానికి ప్రాపర్గా మనకి ప్రొడ్యూస్ అవ్వాలి అంటే మనం తీసుకోవాల్సిన ఆహారాలు ఏంటి? ఫ్రూట్స్లో వచ్చేసి అరటిపండు, అదేవిధంగా చెర్రీస్, అంటే బయట దొరికే చెర్రీస్ కావు, ఏ అయితే వాటిని యాక్చువల్గా వాక్కాయలు అంటారు, దాన్ని కట్ చేసి కలర్లో డిప్ చేసి దాన్ని షుగర్ సిరప్లో పెడతారు. బట్ అవి చెర్రీస్ కాదు. యాక్చువల్ చెర్రీస్ అనేవి వేరే షేప్లో ఉంటాయి. అవి జనరల్గా మనం మీరు నెట్లో సెర్చ్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. అవి కొద్దిగా పుల్లగా, లోపల సీడ్ ఉంటుంది, చాలా చిన్నగా ఉంటాయి, మినిమం ఒక హాఫ్ ఇంచ్ సైజులో ఉంటాయి, చిన్న చిన్నగా. వాటిని కనుక మనం తీసుకున్నట్లయితే సరైన నిద్ర అనేది మనకి పట్టడానికి అవకాశం ఉంది. అదే రైస్ గ్రెయిన్స్లోకి వచ్చేసి బ్రౌన్ రైస్, ఓట్స్, ఇవి కనుక మనం ప్రాపర్ విధానంగా మనం తీసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఆ హార్మోన్ రిలీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. డైరీ ప్రోడక్ట్స్లోకి వచ్చేసి మిల్క్ కానీ, యోగర్ట్ కానీ, చీజ్ కానీ తీసుకున్నట్లయితే ఆ హార్మోన్ రిలీజ్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. మనం తీసుకునే డైట్ ఏదైతే ఉందో ప్రాపర్గా ఉన్నప్పుడు మనకి ప్రాపర్ స్లీప్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది తినమన్నాం కదా అని ఇంప్రాపర్ టైంలో తిన్నట్లయితే మీకు అది జరగదు. దీని గురించి కూడా ఏ టైంలో మనం తినాలి, ఎలా తినాలి అనే దాని మీద ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. చాలానే వీడియోస్ మీరు చూసి ఉన్నట్లు అయితే కనుక ఏ టైంలో మనం ఆహారాన్ని తీసుకోగలిగితే మనకి సరైన ఎఫెక్ట్ అనేది ఉంటుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనేది ఇంకొకసారి మనం క్లియర్గా తెలుసుకుందాం.